నమస్తే, నేను మీ Janam tv shankar. నిన్న మనం భువనగిరికి సంబంధించినటువంటి పార్లమెంటు ఎన్నికలు, అభ్యర్థులు, అభ్యర్థుల పార్టీలు, అభ్యర్థుల బలాలు బలహీనతలు, పార్టీల యొక్క బలాలు బలహీనతలు, ఎప్పుడు ఏర్పడింది అనే విషయం చెప్దామని నిన్న భువనగిరికి సంబంధించి మనం మీ ముందుకు తీసుకొచ్చినాం. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారు, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, వాళ్ళ బలాలు ఏంటి, ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఈ విషయం, తర్వాత ఎప్పుడు మల్కాజ్గిరి సెగ్మెంట్ ఏర్పడింది, ఏర్పడిన కాంచెల్లి మొన్నటి వరకు ఎవరు ఎంపీగా పనిచేసిర్రు, ఈ విషయాన్ని మేము ముందు తీసుకొస్తున్నా. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరు గెలుస్తారో కూడా కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. ఆ మల్కాజ్గిరికి సంబంధించి భువనగిరి లాగానే 2009లో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం ఏర్పడింది. ఈ పార్లమెంట్ స్థానంలో అసెంబ్లీ సెగ్మెంట్లు 7 ఉన్నాయి. 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. మేడ్చల్ ఉంది దీంట్లోనే, మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలోనే మేడ్చల్, రెండోది మల్కాజ్గిరి, తర్వాత కూకట్పల్లి, అట్లాగే ఉప్పల్, ఎల్బీ నగర్, సికింద్రాబాద్, అట్లాగే కంటోన్మెంట్. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో ఉన్నాయి. 7 నియోజకవర్గాలకు వ్యాపించి ఉన్నది. అయితే 2009లో మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం ఏర్పడింది. ఏర్పడినప్పుడు దీనికి తొలి ఎంపీ అభ్యర్థిగా సర్వే సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండు. గెలిచి ఆయన కేంద్ర మంత్రి పదవి చేపట్టిండు. సర్వే సత్యనారాయణ 2009లో మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచి ఆయన కేంద్ర మంత్రి అయ్యిండు. ఆయన తర్వాత 2014 ఎన్నికల్లో టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి మాజీ మంత్రి మల్లారెడ్డి పోటీ చేసి గెలిచిండు టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి 2014. అంటే ఈయన రెండవ ఎంపీగా మల్కాజ్గిరి నుంచి ఉన్నాడు. మూడవ ఎంపీగా 2019లో కొడంగల్లో ఓడిపోయినటువంటి, అప్పటి కొడంగల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయి మల్కాజ్గిరిలో గెలిచిండు ప్రస్తుత మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2019లో మూడవ పార్లమెంటు మల్కాజ్గిరి నుంచి వెళ్ళి మూడవ పార్లమెంట్ ఎంపీగా రేవంత్ రెడ్డి ఎన్నికయ్యిండు. మరి ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనేటువంటిది మనం కొన్ని రోజుల్లో మేము ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ వివిధ రకాల ప్రజలు నివసిస్తున్నారు, వివిధ రకాల సాంప్రదాయాలు కలిగినటువంటి వ్యక్తులు జనాలు నివసిస్తున్నారు, వివిధ రకాల ఆచారాలు ఉన్నటువంటి వ్యక్తులు నివసిస్తున్నారు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇక్కడ ఓటర్లుగా నమోదయ్యారు. ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, పెద్ద పార్లమెంటు నియోజకవర్గం. ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీల అభ్యర్థులు వీళ్ళు పోటీలో ఉన్నారు. ఈటల రాజేందర్ బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి ఈటల రాజేందర్ పోటీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పట్నం సునీత మహేందర్ రెడ్డి వాళ్ళు కాంటెస్టెడ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి రాగిడి లక్ష్మారెడ్డి ఆయన ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్నాడు. ఈ ముగ్గురు మధ్య ప్రధాన పోటీ ఉంటుందనేటువంటిది Janam tv విశ్లేషణ. అయితే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడింటి మధ్య ప్రధాన పోటీ ఉంది. ఈ మూడింటి మధ్యలో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓటర్లను ఆదరించబోతున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఈటల రాజేందర్ మొదటగా బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఈటల రాజేందర్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈటల రాజేందర్ సౌమ్యుడు, మన తెలంగాణ రాష్ట్రానికి మంత్రివర్యుడిగా పనిచేసిండు, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిండు, ఉద్యమంలో అరెస్ట్ అయ్యిండు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మంత్రి అయిండు. తెలంగాణ రాకముందు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి 5గురు బీఆర్ఎస్ వాళ్ళు ఎంపీలు అయిన దాంట్లో ఈటల రాజేందర్ అప్పుడు మంత్రి అయిన దాంట్లో ఈటల రాజేందర్ కూడా మంత్రి అయిండు. ఈటల రాజేందర్ ఉద్యమకారుడుగా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఈయన గతంలో హుజురాబాద్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా చాలాసార్లు ఎన్నికైండు, మంత్రిగా పనిచేసిండు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసిండు ఎమ్మెల్యేగా. ఒకటి కరీంనగర్ జిల్లా హుజురాబాద్, రెండవది మెదక్ సిద్దిపేట జిల్లా గజ్వేల్ నుంచి వెళ్ళి పోటీ చేసిండు. 2 చోట్ల అనూహ్యంగా ఓడిపోయిండు. అది ఈటల రాజేందర్ పరిస్థితి. ఈటల రాజేందర్ బలాలేంటి, బలహీనత ఏంటి ఇప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగా మనం ఈటల రాజేందర్ యొక్క బలాలు చూద్దాం. ఈటల రాజేందర్ బలం అంటే బీజేపీ పార్టీ జాతీయ పార్టీ, ఆ పార్టీ నుండి పోటీ చేస్తుండో అది ఈటల రాజేందర్కు చాలా బలం. ఈటల రాజేందర్ అక్కడ కమలం పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నాడు. తర్వాత ఒక 20-30 సంవత్సరాలు పైగా ఈ కాన్స్టిట్యున్సీలోని షామీర్పేట ప్రాంతంలో ఈయన నివాసం ఏర్పరచుకొని ఉంటుండు. అంటే ఈయన కూడా ఈ మల్కాజ్గిరి లోకల్ కిందికి వచ్చే అవకాశాలు ఉంటున్నాయి మనకు. తర్వాత ఇక్కడ నార్త్ ఇండియన్స్ ఎక్కువ మంది ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో నివసిస్తున్నారు. వాళ్ళకు ఓటు వచ్చింది. అంటే అక్కడ బీజేపీ పాలిత ప్రాంతాలు, అక్కడ ముఖ్యమంత్రులు ఉన్నటువంటి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. అంటే అక్కడ ఆ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా ఇక్కడ కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నార్త్ ఇండియా ప్రజలంతా కూడా కొంత బీజేపీ వైపు, ఈటల రాజేందర్ వైపు మగ్గడ ఉండడానికి, ఓటు వేయడానికి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కేంద్రంలో అధికారం ఉంది బీజేపీ పార్టీ, ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు పెడుతుంది. ఈటల రాజేందర్ దగ్గర కూడా తక్కువ ఏం లేవు, ఆయన దగ్గర కూడా మస్తు పైసలు ఉన్నాయి. అంటే 2 సార్లు ఓడిపోయింది కాబట్టి ఎన్ని పైసలైనా పెట్టాలి, ఎట్లైనా గెలవాలి, ఎన్ని కోట్లైనా పెట్టాలనే ఉద్దేశంతో కసి మీద పనిచేస్తున్నాడు ఈటల రాజేందర్. ఆర్థికంగా బలం ఉంది, మాట చాతుర్యం ఉంది, ఒక రాష్ట్ర నాయకుడిగా, పబ్లిక్ ఫిగర్గా ఆయన ఉన్నాడు. తర్వాత ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ కుటుంబం 2 సామాజిక వర్గాల కలయిక. ఈటల రాజేందర్ ముదిరాజు సామాజిక వర్గం, వాళ్ళ భార్య జమున రెడ్డి సామాజిక వర్గం. అంటే ఇటు రెడ్డి సామాజిక వర్గం, అటు ముదిరాజు సామాజిక వర్గం మొత్తం కూడా ఈటల వైపే ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. ఇక్కడ మరి బలహీనతలు కూడా ఉన్నాయి ఈటల రాజేందర్కు. ఏం బలహీనతలు అంటే ఈ 7 అసెంబ్లీ స్థానాలలో ఏదైతే మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో ఉండేటువంటి అసెంబ్లీ స్థానాలలో 7 ఉన్నాయి. ఆ 7ట్లలో ఒక్క ఎమ్మెల్యే కూడా బీజేపీ గెలవలేదు. అది పెద్ద మైనస్ ఈటల రాజేందర్కు. ఈటల రాజేందర్ మల్కాజ్గిరి ముందే పోటీ చేస్తాను అనే ఉద్దేశం ఉంటే, పోటీ చేస్తానన్న ఆలోచన ఉన్నప్పుడు ఫోకస్ చేసేది ఉండే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ మీద. కానీ ముందు ఆలోచన లేదు, బీజేపీ కూడా టికెట్ ప్రకటించలేదు, ప్రకటించేసరికి లేట్ అయింది. ముందు ఫోకస్ లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మల్కాజ్గిరి టికెట్ ఆశించినటువంటి మరొక వ్యక్తి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్ రావు. ఆయన ఆశించిండు, ఆయన కాదని చెప్పేసి మల్కాజ్గిరి టికెట్ ఈ ఈటల రాజేందర్కి ఇచ్చారు. మరి ఆయన ఎంతవరకు సహకరిస్తాడు, ఆయన ఎన్నుకున్నటువంటి వర్గం ఎంతవరకు సహకరిస్తుంది? ఎన్విఎస్ ప్రభాకర్ మాజీ ఉప్పల్ ఎమ్మెల్యే, ఆయన ఎంతవరకు సహకరిస్తాడు? ఇట్లా పాత క్యాడర్ అంతా కూడా ఎంతవరకు సహకరిస్తారనేటువంటిది డిమెరిట్గా ఈటల రాజేందర్కు ఉంది. నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ ప్రస్తుతానికి అక్కడ పట్నం సునీత మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి వల్ల మిస్సెస్ పోటీ చేస్తుంది. ఇవే బలాలు బలహీనతలు ఏంటి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా బలం చూద్దాం. ఈ పట్నం సునీత మహేందర్ రెడ్డి గతంలో 2 సార్లు రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా 2 సార్లు చేసింది, 2 దఫాలుగా చేసింది. అంటే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కూడా ఇంతకుముందు రంగారెడ్డి జిల్లాలోనే ఉండే కాబట్టి అది కలిసి వచ్చే అంశం. అంటే అందరూ గుర్తుపడతారు జిల్లా పరిషత్ చైర్మన్గా 2 సార్లు చేసింది కాబట్టి అదొక బలంగా చెప్పుకోవచ్చు. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీగా ఉంది, అది కలిసి వచ్చే అంశం. అధికారం అంతా కూడా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా భర్త మాజీ మంత్రి, డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, మంచి ఫ్యామిలీ, ఉన్నత ఫ్యామిలీ, డబ్బులు ఎంత అంటే అంత ఖర్చు పెట్టేటువంటి ఫ్యామిలీ. అట్లాగే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి లాస్ట్ టైం ఎంపీగా అక్కడి నుంచే గెలిచిండు. అంటే రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కాబట్టి అది కూడా కలిసి వచ్చే అంశం సునీతా మహేందర్ రెడ్డికి. ఆర్థికంగా బలంగా ఉన్నారు. తర్వాత ఈ పరిధిలో 7 కాన్స్టిట్యున్సీల పరిధిలో వీళ్ళకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. కానీ ముగ్గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు పోయి రేవంత్ రెడ్డిని కలిసి వచ్చారు. ఎవరెవరు? మేడ్చల్, మల్కాజ్గిరి, ఎల్బీ నగర్. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసి వచ్చారు కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళకు సహకరిస్తారు అనేటువంటిది ప్లస్గా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే మాజీ మంత్రిగా ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చామకూర మల్లారెడ్డి అల్లుడు ఇద్దరు కూడా పోయి కలిసి వచ్చిర్రు. ఏది స్కూల్కి సంబంధించి ఏవో గొడవలు జరుగుతుంటే, ఆ స్థలాలకు సంబంధించిన గొడవలు జరుగుతుంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి కలిసి వచ్చారు. మేడ్చల్ ఈయన మల్లారెడ్డి, మల్కాజ్గిరి నుంచి ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి, వీళ్ళు కలిసి వచ్చారు కాబట్టి వీళ్ళ వర్గం అంతా కూడా రేవంత్ రెడ్డికి అటు ఎంపీగా నిలబడుతున్నటువంటి సునీత మహేందర్ రెడ్డికి సపోర్ట్ చేయవచ్చు అనేటువంటి ఊహాగానాలు బలం చేకూరుస్తుంది. ఇది వీళ్ళకి కలిసి వచ్చే అంశం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కాబట్టి ఆయన పోగొట్టుకునే ఆలోచన లేదు. అక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ వాళ్ళను, బీజేపీ వాళ్ళను చాలామందిని కాంగ్రెస్ పార్టీలోకి కండువాలు కప్పి స్వాగతం చెప్తున్నారు కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. మేయర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది, డిప్యూటీ మేయర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఎంతోమంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు, నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. కాబట్టి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు అంటే గెలుపుకు రేవంత్ రెడ్డి శాయశక్తుల కృషి చేస్తున్నాడు, గెలిపించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
ఇది బలాలు. మరి బలహీనతలు ఏంటంటే వీళ్ళు తాండూరుకు చెందినటువంటి వ్యక్తులు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లానే కానీ మల్కాజ్గిరి కొత్త అన్నట్టు, తాండూరు వాస్తవ్యులు కాబట్టి నాన్ లోకల్ పర్సన్స్ కిందికి వస్తారు. అది మైనస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ వీళ్ళకు ఎమ్మెల్యే ఎవరు కూడా లేరు. 7 కాన్స్టిట్యున్సీలో 7కు 7 బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. వీళ్ళకు ఒక్క ఎమ్మెల్యే లేరు. ఏమన్నా తెర వెనుక ఏమన్నా సపోర్ట్ చేసి సపోర్ట్ చేయాలి తప్ప తెర ముందు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఒక ఎమ్మెల్యే కూడా లేడు. ఇక్కడ టికెట్ ఇచ్చే ముందే, ఈ సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చే ముందే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అంటే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి కొత్తనే, అంటే ఇప్పుడు ఎన్నికల ముందు అటు బీఆర్ఎస్ పార్టీలో ఉండే కాబట్టి ఓటర్లు వీళ్ళను కాంగ్రెస్ పార్టీ అనుకోవాలా, బీఆర్ఎస్ పార్టీ అనుకోవాలా, ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు అటు పని చేసారు, ఇప్పుడు ఇటు పని చేసారు, ఇట్లా రకరకాలుగా వస్తున్నాయి కాబట్టి కొంత మైనస్ అనేటువంటిది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ రాగిడి లక్ష్మారెడ్డి గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీలోనే ఉండే, కాంగ్రెస్ పార్టీలో సేవా కార్యక్రమాలు చేసిండు. ఒక 30-30 సంవత్సరాల నుంచి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఉప్పల్ టికెట్ రాకపోవడంతో ఆయన అలిగి బీఆర్ఎస్లో చేరిండు. అయితే ఈయన లోకల్ పర్సన్, ఈయన బలాలు చూద్దాం. ఈయన లోకల్ పర్సన్, ఉప్పల్కు సంబంధించినటువంటి వ్యక్తి, 20-30 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈయనకు 7 మంది, ఈయన కాన్స్టిట్యున్సీలో ఈ పార్లమెంట్ పరిధిలో 7 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. 7 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కనుక ఈయనకు సపోర్ట్ చేసి ఎమ్మెల్యేలకు ఎంత కష్టపడ్డారో వాళ్ళు ఎంపీకి అంత కష్టపడితే ఈయన బయటపడే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా బలమున్న నేతనే, డబ్బులు బాగానే ఉన్నాయి. హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. 7కి 7 ఎమ్మెల్యేలు గెలిచారంటే బలంగా ఉంది. అది నాకు కలిసి వచ్చే అంశం. పార్లమెంటు పరిధిలో కూడా బీఆర్ఎస్ పార్టీ బలంగానే ఉంది. అయితే బలహీనతలు ఏంటి అనేటువంటి చెప్పుకుందాం. అధికారం కోల్పోవడం ఒక బలహీనత. అంటే బీఆర్ఎస్ పార్టీ మీద జనాలకు నమ్మకం అనేటువంటిది పోతుంది. మొన్న అసెంబ్లీ ఎన్నికల విషయం, ఇప్పుడు కూడా నమ్మకం ఉందా లేదా అనేటువంటిది కొసమెరుపు. తర్వాత మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి, మల్లారెడ్డి మేడ్చల్ ఎమ్మెల్యే, మర్రి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యే, తర్వాత ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ముగ్గురు కూడా పోయి రేవంత్ రెడ్డిని కలిసి వచ్చారు. కాబట్టి రేవంత్ రెడ్డికి ఏమైనా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారా, కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారా? అట్లా సపోర్ట్ చేస్తే ఈయనకు ఓట్లు పడాయి, ఈయనకి ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. అది మైనస్గా చెప్పుకోవచ్చు. తర్వాత క్యాడర్ సంపూర్ణంగా సహకారం చేస్తుందా? క్యాడర్ మొత్తంగా ఇదివరకు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా కష్టపడ్డారో ఇప్పుడు కూడా అట్లే కష్టపడతారా అనేటువంటిది మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా కార్పొరేటర్స్, లీడర్స్ అనేవాళ్ళు టీఆర్ఎస్ పార్టీని వదిలేసిపోతున్నారు. ఇది కొంత మైనసే. మేయరు, డిప్యూటీ మేయరు, తర్వాత బొంతు రామ్మోహన్ వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలోకి వేరు, బీఆర్ఎస్ పార్టీని వదిలేసి. ఇదంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేకూర్చేటువంటి విధానాలే అని మనం చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా BRS party, BJP party, Congress party ఈ మూడు పార్టీల నేతలు నువ్వా నేనన్న చందనంగా కష్టపడుతున్నారు. మరి ఓటర్లు ఎవరిని కరుణిస్తారు అంటే మల్కాజ్గిరిలో నాన్ లోకల్ పర్సన్స్నే అక్కడ కరుణించే అవకాశం ఉంటుంది. నాన్ లోకల్ ఎవరు మరి? ఈటల రాజేందర్ ఉన్నాడు, పట్నం సునీత మహేందర్ రెడ్డి, ఇద్దరి మధ్య ప్రధాన పోటీ ఎక్కువగా ఉంది. అయితే ఈటల రాజేందర్ సానుభూతి ఉండొచ్చు జనాలలో, ఏంటంటే మొన్న 2 సార్లు ఓడిపోయిండు, హుజురాబాద్లో ఓడిపోయిండు, రెండు ఒకటే ఎలక్షన్లో 2 నియోజకవర్గాల్లో ఓడిపోయిండు, గజ్వేల్లో ఓడిపోయిండు. కాబట్టి ఈయన ఏమైనా గెలిపించాలనే ఆలోచనలో ఆ నియోజకవర్గ ప్రజలు ఏమైనా ఉన్నారా అంటే రేవంత్ రెడ్డి మొన్న కొడంగల్లో ఓడిపోయి మల్కాజ్గిరికి వస్తే మల్కాజ్గిరిలో ఎట్లా గెలిపించారో ఇప్పుడు ఏమన్నా ఆయనను ఈటల రాజేందర్ను ప్రశ్నించే గొంతు ఉండాలని చెప్పేసి ఏమైనా గెలిపించే అవకాశాలు ఉన్నాయా అనేటువంటిది Janam TV అభిప్రాయపడుతుంది.